నిజంగా వాళ్ళకి ఏదన్నా వాళ్ళ అధికారంలోకి వస్తున్నారని తెలిస్తే రెండు రోజులు వెయిట్ చేస్తే అయిపోయేదానికి పోవాల్సిన అవసరం లేదు ఏదో ఒక హడావుడి చేయాలి అనేది ఒకవేళ కనపడుతుంది ఆ హడావుడి చేయడం పోగానే ఇలాంటివి రాస్తున్నారు ఇలాంటివి ఎలాగే లేఖలు పూజిస్తున్నారు కానీ చంద్రబాబు నాయుడు మాత్రం సైలెంట్గా ఉన్నాడు గమనించలేదు ఆయన మాత్రం నేను ఎక్కడ మాట్లాడట్లా చాలా గుమ్మనంగా వ్యవహరిస్తున్నాడు ఎక్కడ కూడా ఇంతవరకు కామెంట్ చేయట్లా బహుశా తనకు పిక్చర్ తెలుసు ఏం జరగబోతుంది అనేది దానికి మెంటల్గా ప్రిపేర్ అయినాడు ఓకే ఆయన అసలు ఉన్నట్లేడు దేశంలో ఉన్నట్లేడు నాకు తెలిసి ఈరోజు ఈరోజు బ్యాక్ వచ్చారా ఇన్నాళ్ళైతే దేశంలో లేడు స్టేట్ లో ఇరవై ఒక్క ఎంపీ సీట్లు కొట్టేయబోతున్నామని చెప్పని అరుణ్ సింగ్ బీజేపీ లీడర్ కూడా నిన్న చంద్రబాబు ఏ కాన్ఫిడెంట్ తో వాళ్ళ విధంగా అంతే కదా రెండు నుంచి మాకు నాలుగు ఇస్తే ఇరవై ఒకటి వేలకే కదా నిన్న ఆ సర్వే ఇండియా టుడే మై యాక్సిస్ సర్వే జరిగింది కదా దాంట్లో నిన్న అసెంబ్లీ చెప్పినట్టున్నారు వాళ్ళకి చేసి అది నిన్న కూడా అన్నా కదా మాకు రెండు చాలా జనరాస్ రెండు నుంచి నాలుగు ఇచ్చాడు పాపం ఆయన బీజేడీ వాళ్ళకైతే సున్నా పెట్టినట్టున్నారు సున్నా పెట్టినట్టున్నాడు అలాగే కానీ అవి మీరు చూడండి రెండు నుంచి నాలుగు అంటే మళ్ళీ అసెంబ్లీకి వచ్చేసరికి కొంచెం జనరసం కొంచెం మరింత ఇదిపోయారు కానీ అసెంబ్లీ లెక్కలే మీరు చూస్తే మయాక్సిస్ అనే దాంట్లో మరి ఆ జనసేనకు ఎవరో నాకు మార్నింగ్ గుర్తు చేశారు సెవెన్ పర్సెంట్ ఓట్ షేర్ ఇచ్చారు జనసేన పోటీ చేసింది ఇరవై ఒక్క సీట్లలో ఇరవై ఒక్క సీట్లలో సెవెన్ పర్సెంట్ ఆఫ్ టోటల్ కోల్డ్ ఓట్స్ అంటే వాళ్ళకి ఆ ఇరవై ఒక్క సీట్లలో సిక్స్టీ వన్ పర్సెంట్ వాళ్ళకు పోల్ అండాలి అంటే ఇరవై ఒక్క సీట్లలో సిక్స్టీ వన్ పర్సెంట్ అయితే అది టోటల్ ఓట్స్ సెవెన్ పర్సెంట్ అవుతుంది అది అది ఏమన్నా అది లెక్కైనా అంటే ఏ లెక్కలు వేసుకుని కలపాలని చూస్తే ఎట్లా చేసినా కుదరలిపోయేది అనుకుంట ఆ నాలుగు వందలు చార్సౌ బీస్ అని ఎందు దగ్గర తెలియదు కానీ చార్సౌ దగ్గరే అయినారు అక్కడికి పోవడం కోసం స్ట్రెచ్ చేసిన దాంట్లో మన ఏపీలోనే చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫార్టీ ఫోర్ పర్సెంట్ ఓట్ షేర్ ఇచ్చారు సీట్లు ఎన్ని ఇచ్చాడా యాభై ఐదు నుంచి డెబ్బై ఐదు ఇచ్చాడు నలభై రెండు పర్సెంట్ వచ్చిన వాడికి ఎన్ని ఇచ్చినాడు టీడీపీకి నాకు గుర్తుండి డెబ్బై ఎనిమిది నుంచి తొంభై ఆరు మంది ఇచ్చినాడు సో జనసేనకైతే ఈ సీట్లో వాళ్ళకి సిక్స్టీ వన్ పర్సెంట్ వస్తాయి సెవెన్ పర్సెంట్ టోటల్ వస్తాయి అంటే ఏమైనా లెక్కలు కుదిరేవైనా పొంది కుదురుతుందా దానికి ఏమన్నా ఒకందుకు థ్యాంక్స్ చెప్పాల్సింది ఏంటంటే వాళ్ళ ఆ ఫిగర్స్ ఇచ్చిన చూసి జనం నవ్వుకునేట్టున్నాయి కాబట్టి పెద్ద దానిల మీద అంత మాట్లాడాల్సిన అవసరం లేదు